స్వాగతం శ్రీశైలం జిల్లాలో కలపాలని మీడియాలో వస్తున్న ప్రచారాలపై రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల శ్రీ బాల వీరంజన స్వామి స్పందించారు పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీశైలం ఆలయాన్ని వివాదంలోకి లాగడం మంచిది కాదన్నారు కొంతమంది రెండు జిల్లాల మధ్య చిచ్చిపెట్టాలని పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారన్నారు మార్కాపురం ఎర్రగొండపాలెం గిద్దలూరు కణగిరి దర్శి పశ్చిమ ప్రాంతాలను మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటుకు ప్రతిపాదించామన్నారు శ్రీశైలాన్ని మార్కపురంలో కలపాలన్న ప్రతిపాదన లేదని బాల స్వామి స్పష్టం చేశారు మార్కాపురం జిల్లా ఏర్పాటుకు సంబంధించి వస్తున్న ప్రతిపాదనలపై మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుంటుందన్నారు ప్రజలెవరు ఆందోళన చెందొద్దని వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈ అంశంపై ఎవరు నమస్కారం మార్కాపురం జిల్లా ఏర్పాటు గురించి గతంలో పార్టీ చెప్పిన విధంగా ఈరోజు మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించినటువంటిది ప్రతిపాదనలు వచ్చాయి కొంతమంది రెండు జిల్లాల మధ్య చిచ్చు పెట్టే విధంగా శ్రీశైలం పవిత్ర పుణ్యక్షేత్రం ఈ శ్రీశైలాన్ని కూడా వివాదాలకు లాగడం మంచిది కాదు ఇక్కడ ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు మనం ఉన్నటువంటి దాన్ని ఎలా చేయాలనేది మంత్రివర్గం వెళ్తుంది కాబట్టి ఒక వ్యక్తిగత కోసం మీడియా ద్వారా దుష్ప్రచారం చేయొద్దు ఏ జిల్లాలో ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించి వెళ్తాయి మంత్రివర్గ ఉపసంఘం పరిశీలన చేస్తుంది కొత్త జిల్లాలో మనం ఏమిటి పెట్టిన ప్రతిపాదన ఏంటంటే మార్కాపురం దర్శి ఎర్రగొండపాలెం గిద్దలూరు కన్నిగిరి తోటి మనలో మార్కాపురం జిల్లా ప్రతిపాదించాం అంతేకాకుండా ఇక్కడ శ్రీశైలాన్ని వివాదాల్లో లాగడం ఇటువంటి ప్రయత్నం చేయద్దు ఇప్పుడు ఒక కమిటీ ఉంది కమిటీ నిర్ణయం తీసుకుంటుంది దే అని రెండు జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు కొంతమంది ఎవరైనా కానీ తప్పుడు ప్రయత్నాలు చేయొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను కమిటీ నిర్ణయం తీసుకుంటుంది ఇక్కడ అసలు కమిటీ కూడా ప్రభుత్వం మా శ్రీశైలం గురించి పరిశీలన చేయమనేటువంటిది కూడా ఉన్నత నాకు తెలిసి ఇచ్చినటువంటిది లేదు అంతేగాని రెండు జిల్లాల మధ్య వివాదాలు ఇలాంటివి చేయడం మంచి పద్ధతులు కాదని చెప్పేసి నేను నాయకులకి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను